ఆయన బిగ్ బాస్ చూసిర్రా?
హాయ్ హాయ్.
నిన్న ఎప్పుడు చూసిర్రా?
చూసా.
ఎట్లా అనిపించింది నిన్న ఎపిసోడ్ ఇంతకి?
మామూలుగా లేదు. అభయ్కి కావాల్సిన బూస్ట్ అంతా పెట్టాడు నాగార్జున. రెడ్ కార్డు కూడా చూపించాడు. నువ్వు అన్ఫిట్. ఇప్పుడు హౌస్లో ఉన్న వరస్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అభయ్. ఎందుకంటే ఆ రోజు బిగ్ బాస్ని చాలా బూతులు అయితే తిట్టాడు. అలా తిట్టకూడదు కదా, బూతులు తిడతాం కాదు కదా సంప్రదాయం. ఇప్పుడు ఎవరు కూడా ఏ సీజన్లో కూడా బిగ్ బాస్ని బిగ్ బాస్ వేస్ట్, పెద్ద వరస్ట్, ఏంటి బిగ్ బాస్ వాళ్ళ పెళ్ళం కొట్టింది అనుకుంటా అందుకే స్క్రిప్ట్ మార్చి రాస్తున్నాడు, ఇలాంటి పదాలన్నీ వాడడం వల్ల నిన్న ఏమైందంటే టోటల్గా బిగ్ బాస్లో అభయ్ బ్లేమ్ అయ్యాడు. నాగార్జున గారు చాలా సీరియస్ అయ్యారన్నమాట. చాలా అంటే చాలా రెడ్ కార్డు పెట్టి అంత స్టేజ్కి వచ్చిందంటే అభయ్ పెర్ఫార్మెన్స్ అక్కడ ఏమీ లేదు. మొత్తం చూపించాడు. అభయ్ మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కటి చూపించాడు. బిగ్ బాస్ బయాసుడు కానీ చివరి దాకా చూపించాడు. మొత్తం కూడా అన్నీ కూడా బిగ్ బాస్ని ఇన్సల్ట్ చేసేలాగా, తిట్టేలాగా అన్ని విధాలుగా కూడా ఉంది. కాబట్టి ఫస్ట్గా నేను చెప్పేది ఒకటే, abhay naveen లాంటోడు ఇప్పటి వరకు ఏ సీజన్లో కూడా కనిపించలేదు. ఇలాంటి యాటిట్యూడ్తో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా బయటకైతే పంపించేస్తారు. నాకు తెలిసినంత వరకు ఇవాళ ఎలిమినేషన్స్ జరుగుతున్నాయి కదా, ఆల్రెడీ మనోడు నామినేట్ అయ్యాడు కాబట్టి ఇవాళ ఎలిమినేషన్లో ఖచ్చితంగా అయితే నాకు తెలిసినంత వరకు నేను చూసిన ఉద్దేశం ప్రకారంగా అయితే బయటకైతే వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంది అభయ్.
మరి అభయ్ మీద రూమ్మేట్స్ డిసిషన్ తీసుకున్నారు కదా, రూమ్మేట్స్ డిసిషన్ తీసుకున్నారు కదా, ఉండాలి ఉండాలని చెప్పి, అది కరెక్ట్ అంటారు ఎంతకు మీరు?
ఓకే, ఒక ఛాన్స్ ఇద్దామని వాళ్ళందరిని అడిగాడు. ఆయన అయితే ఒప్పుకోలేదు కదా. This is my final decision అన్నాడు. ఒక ఛాన్స్ ఇస్తే ఏమన్నా బాగుపడతాడేమో అని చూశాడు. అర్థమైందా? ఒక ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చి లాస్ట్లో ఎలిమినేషన్లో మరి అతనికి ఓటింగ్ కూడా తక్కువ పడిందో ఏమో, మరి బయటకైతే వెళ్ళిపోతున్నాడని ఒక సమాచారం అయితే వచ్చింది.
మణికంఠ మీద అభిప్రాయం ఎంత ఇంతకి నిన్న చేసుకున్నాడు కదా.
మణికంఠనికి ఆల్రెడీ గట్టిగా వేసుకున్నాడు కానీ వాడికి 30 mm రాడి దిగింది నిన్న. వాడికి ఏదో అంత సేఫ్గా మాడుతున్నాను, నేనే తోపు నేనే తురుము అనుకున్నాడు. ఆల్రెడీ రూమ్కి పిలిచి కన్ఫెన్షన్ రూమ్కి మొత్తం బొమ్మేసి చూపించేసరికి మొత్తం ఫీజు అవుట్ అయిపోయింది కుర్రోడికి. ఇంకెప్పుడు కూడా అమ్మాయిల జోలికి వెళ్ళడం, దరిదాపులు కూడా కనపడ్డం, అలా వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే యష్మి చాలా ఇబ్బంది పడింది. ఆడు హగ్ చేసుకోవడం, మోర్ దెన్ టైమ్స్ హగ్ చేసుకున్నాడు కదా. ఒకళ్ళనే కాదు అందరితో పులిహోర కలిపాడు. కాకపోతే యష్మి ఒకటే ఫీల్ అయింది దాంట్లో. కాబట్టి నువ్వు లిమిట్స్ దాటుతున్నావు, లిమిట్స్ దాటితే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నువ్వు ఎవరి కోసం వచ్చావు, నీ పిల్లలు నీ దగ్గర రావాలని, ఈ గేమ్ గెలవాలని వచ్చావు, నీ గేమ్ మీద ఫోకస్ పెట్టని నిన్న అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
ఓకే, ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటారు ఇంతకి?
ఈ వీక్ చెప్తున్నాను కదా, అభయ్ నవీన్ యష్మి ఉంటారు. నాకు తెలిసి డబుల్ ఎలిమినేషన్ ఉంటుందేమో ఈరోజు. ఈ డబుల్ ఎలిమినేషన్లో ఒకరైతే సీక్రెట్ రూమ్లోకి వెళ్తారు. ఖచ్చితంగా ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది చెప్పలేం. కానీ అభయ్ నవీన్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. బయట కూడా టాక్ కూడా ఎక్కువ అభయ్ నవీనే బయటకు వచ్చేస్తున్నాడని టాక్ వస్తుంది.
ఒక టాప్ 3 కంటెస్టెంట్ ఎవరంటే చెప్తారా? టాప్ 3
టాప్ 3యా టాప్ 5?
3 3.
టాప్ 3 అయితే నిఖిల్, ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో ప్రేరణ, విష్ణుప్రియ.
హాయ్ అన్న, బిగ్ బాస్ చూస్తారా బిగ్ బాస్ చూస్తుర్రా?
హాయ్. చూస్తున్నా.
ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు కొంచెం థర్డ్ వీక్ వచ్చినాక క్యాబేజీలు ఏదో ఉందిగా, క్యాబేజీలది ఎగ్స్ది, ఎగ్స్ క్యాబేజీల విషయంలో గోబీ పూలు నెట్ తలతో నెట్ కూడా పేరుగా అప్పటి నుంచి కొంచెం టాప్లోకి వస్తుంది అనిపిస్తుంది.
గుడ్లు.
క్రేజ్ పెరుగుతుంది అనే ఫీలింగ్ అయితే పక్కా కలిగింది నాకు. గుడ్ల విషయంలో అయితే కిర్రాగా అమ్మాయిలు అద్దరు కొట్టరు ఆడపుల్లు అంటారు కదా, ఆ టైప్లో ఒక రచ్చరచ్చ చేశారు. నాగార్జున గారు కూడా 100% ఇచ్చారు మీరు అని చెప్పేసి బాగా మెచ్చుకున్నాడు. మనిషికో లక్ష కింద వాళ్ళ పేమెంట్ కూడా పెంచినట్టున్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. గుడ్లకి ఏమైతే కిర్రాగా అనిపిస్తుంది నాకైతే.
ఓకే బ్రో, అది ఆట ఎట్లా అనిపిస్తుంది? మణికంఠ ఆట ఎట్లా అనిపిస్తుంది మీకు?
మణికంటే యాక్టింగ్ తగ్గించాలి, ఏడుసుడు తగ్గించాలి.
ఓకే
ఆ విష్ణుప్రియ దోశ అడిగినప్పుడు, ప్రేరణ దోశ వేసినప్పుడు నువ్వు కన్నింగ్ ఫేస్తో వేసినావు అని చెప్పేసి విష్ణుప్రియకు సపోర్ట్ చేసిండు.
ఓకే
విష్ణుప్రియ నాకు జైల్లో ఖైదీలకు వేసినట్టు వేసినావు అని చెప్పేసి ఆమె పోయి ఏడ్చింది. సో ఈయన అప్పుడు ఆయన సపోర్ట్ చేసిండు. విష్ణుప్రియ తప్పాడా మణికంటే తప్పాడా? నార్మల్గా వేసింది ప్రేరణ, నార్మల్గా వేసింది, తీసి ఇచ్చేసింది. నాకు జైల్లో ఖైదీలు వేసినట్టు పోయి పోయి ఏడుస్తుంది పోయి పక్కకి వెళ్ళి.
ఓకే.
సో నాగార్జున గారు కూడా వీడియో క్లిప్ మళ్ళీ రిపీట్ చేసి చూపించారు. సో ప్రేరణ ఒక టైంలో క్యారెక్టర్ లెస్ అన్నప్పుడు ఈమె కూడా నువ్వు పెద్ద పతివ్రత అన్నది. సో మరి ఆ పదం ఎందుకు వినిపించలేదు ఈమెకు?
పృథ్వీ ఆట ఎట్లా అనిపిస్తుంది? పృథ్వీ ఒకటి ఆట.
పృథ్వీ బాగా స్టాండర్డ్గా ఉన్నాడు కానీ ఆయన వాళ్ళకి వీళ్ళకి సపోర్టెడ్గానే. మనం ఇక్కడ బయట ఏదో చెప్తున్నారు, నాగార్జున గారు కూడా అదే చెప్తున్నారు, నువ్వు ఆ టీంకి ఈ టీంకి ఒక బలంగా పనికొస్తున్నావు, ఒక సెక్యూరిటీ లాగా పనికొస్తున్నావు అన్నట్టు చెప్పాడు. కానీ నీకు అది పర్సనల్గా మైనస్ అవుద్దని చెప్పేసి 100% అదే జరుగుతుంది ఆయనకు. ఫేక్ ఎఫర్ట్స్ వాడడము, బూతులు వాడడము, కేర్లెస్గా అమ్మాయిలు నెట్టేయడము. సో ఇదైతే కరెక్ట్ కాదు. పృథ్వీకి ఏ రోజైనా మైనస్ అయి బయటపడే ఛాన్సెస్ ఉన్నది.
అబ్బాయి ఆట ఎట్లా అనిపిస్తుంది ఇంతకీ? అబ్బాయి
అబ్బాయి రూల్స్ ప్రకారం పోదామని చూస్తున్నాడు, పద్ధతిగా ఉంది, బాగానే ఉంది.
okay
కానీ చివరికి ఏమవుతుంది, బిగ్ బాస్ని తిడుతున్నాడు, అది మైనస్ అవుతుంది అబ్బాయికి ఖచ్చితంగా. మరి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడేమో నాకు తెలిసి రేపు ఇవాళ దోష పడేసినా దోష పడేస్తారు.
okay.
లే ఇప్పుడే ఎందుకన్నా టాప్ 3 దాకా, ఎందుకంటే రచ్చ రచ్చ ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలవట్లేదు ఆడ.
Top 3 contestant ఎవరు చెప్తారు ఇంతకీ?
సో చెప్పడం వేస్ట్, ఇప్పుడే టాప్ 3 గురించి మాట్లాడడం వేస్ట్. ఎవరు జెన్యున్గా ఆడతారో అది చూద్దాం. కానీ విష్ణుప్రియకి అయితే నాకు తెలిసి ఆటలో వచ్చే పాపులారిటీ కన్నా బయట ఉన్న పాపులారిటీ, ఆ పాపులారిటీ ద్వారానే ఆమె టాప్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మాక్సిమం ఇప్పుడు ఆమె టాప్లో కనబడుతున్నది. లోపల ఆటలో చూస్తే అయితే ఏం కనబడట్లే. అఫ్కోర్స్ కోడిగుడ్ల గేమ్లో అయితే రచ్చరచ్చ చేసి చాలా బాగా, ప్రతి ఒక్కరికి చాలా బాగా, అదైతే ఒప్పుకోవచ్చు.